దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. సమయం ఇచ్చిన దైవ సేవకులకు కూడా యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. కూడి వచ్చిన మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. నిజానికి ఈ కూడికను, గృహ కూడికను పాల్గొనడము చాలా ఆశీర్వాదకరము, దీవెనకరము, చాలా సంతోషంగా ఉంది. నిజానికి నేను కూడా నా సతీమణి ఇంతకుముందు కమలక్క మాట్లాడింది కదా, నా మిస్సెస్ ద్వారానే బ్రదర్ గురించి బ్రదర్ నాకు పరిచయం అయ్యారు. అంటే ఆన్లైన్లోనే, ఆన్లైన్ అని కాదు కానీ ఒక మెసేజ్ ద్వారా పరిచయం అయ్యారు. ఇట్లా 3:30 ప్రాంతంలో ఇట్లా ప్రార్థనలు జరుగుతున్నాయని. ఆ తర్వాత మా సిస్టర్ కూడా, మా యొక్క మూడవ అక్క మెసేజ్ పెట్టింది, తమ్ముడు మన సమస్యలకు మంచి సొల్యూషన్ దొరుకుతుంది ఈ వర్తమానం ద్వారాని, ఒక అప్పు ఏ విధంగా తీర్చబడుతుంది, ఏ విధంగా మనకు కీ పాయింట్స్ దొరుకుతాయి అనేది మా అక్కయ్య కూడా చెప్పింది. ఆ అక్కయ్య కూడా ఇక్కడ గోరకల్లో ఉంటుంది. నేను తనకు తెలియజేయలేకపోయాను. అది విన్నాను, ఒంటరిగా కూర్చొని సపరేట్గా కూర్చొని విన్నాను ఆ రోజు మీ వర్తమానం. చాలా వండర్, కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు, తర్వాత కొన్ని కీ పాయింట్స్ కూడా నేను తెలుసుకోగలిగాను. ఆ వర్తమానమును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు విషయం ఏంటంటే, ఈరోజు మధ్యాహ్నము మా సతీమణి, నా సహోదరి సెల్ చూస్తుండగానే బ్రదర్ వస్తున్నాడని తెలుసుకొని వెంటనే ఫోన్ చేస్తుంది. అవో ఇట్లా చేస్తుంది అని ఇప్పుడే ఫోన్ ఆన్ చేసింది, ఫోన్ చేస్తుంది అని నా మనసులో అనుకుంటున్నాను. అనుకొని ఫోన్ చేస్తుంటే ఎవరది అంటే ఇట్లా జాషువా బ్రదర్ అంటే నాకు క్లిక్ అవుతలేరు మీరు. జాషువా బ్రదర్ అని అంటే వస్తారా మీరు అంటే నేను రానన్నా, నేను రాను అని చెప్పాను. అంటే అప్పుడే మార్నింగే కావచ్చు అనుకొని నేను రాను అని చెప్పాను. యాక్చువల్గా మీరు అని తెలిస్తే వస్తానని చెప్పేవాడినేమో, కానీ ఈవినింగ్ అని తెలిసిన తర్వాత మరలా ఆహా జాషువా బ్రదర్ అంటే 3:30 ప్రాంతంలో పేరు లీడింగ్ చేస్తారా, ఆహా వెళ్తే నాకు అక్కడ కీ పాయింట్స్ కావాలి, అక్కడ ఆ గృహకుడికి వెళ్తే ఆ ప్రార్థనకు వెళ్తే నాకు ఏదైనా ఆశీర్వాదకరంగా ఉంటుందేమో, దీవెనకరంగా ఉంటుందేమో అని ఆశపడి నేను నాకు నేనుగా మెంటల్గా ప్రిపేర్ అవుతూ నేను కూడా వస్తున్నామా అని చెప్పేసి ఇద్దరం రావడం జరిగింది. ఈరోజు నా దేవుడు నిజానికి నాతో స్పష్టంగా మాట్లాడి ఉన్నాడు. నిజానికి నా కుటుంబం రెండు విషయాల్లో, నా కుటుంబం అంటే మేము కేవలం ఏడుగురం, మా నాన్నకు ఏడుగురం మాత్రమే.
ముగ్గురు అక్క చెల్లెలు ఐదుగురు, ఇద్దరు అన్నదమ్ములం. దాదాపు అందరు సేవకులే దాదాపుగా. అంటే ఒక చెల్లి వాళ్ళు బిజినెస్ టీచర్గా చేస్తారు, వార్డెన్గా చేస్తుంది, బావగారు టైలర్ చేస్తారు, ఇంకో బావగారు ఇంకో అక్క వాళ్ళు ప్రైవేట్ జాబ్ చేస్తూ ఉంటారు. నేను సింగరేణి జాబ్ చేస్తూ దైవ సేవకునికి సహకారంగా ఉంటాను. నా సతీమణి సిఎఫ్ చిల్డ్రన్ మినిస్ట్రీలో పనిచేస్తూ ఉంటుంది, మినిస్ట్రీ చేస్తూ ఉంటుంది. ఈ ముగ్గురము తప్ప మిగతా వాళ్ళందరూ సేవకులే, మంచి మినిస్ట్రీలో ఉన్నారు. కానీ మా కుటుంబాన్ని కొన్ని సంవత్సరముల నుండి ఒక అనారోగ్యము ప్లస్ అప్పులు, ఇవి రెండు వెంటాడుతున్నాయి మమ్మల్ని. చాలా బాధిస్తుంది. మేము ఎప్పుడు ప్రార్థన చేసినా, ఎప్పుడు మాకు ఫ్యామిలీ గ్రూప్ ఒకటి వాట్సాప్ గ్రూప్ ఉంది, ఎప్పుడు పెట్టుకున్నా ఇవే మెసేజ్లు. ఇగో ఈ సమస్య ఉంది, ఈ రోజు వీళ్ళకి అప్పియాలే, ప్రార్థన చేయండి, ఈ రోజు నాకు ఈ బలహీనత ఉంది, ప్రార్థన చేయండి, ఇవే రీల్ ఇటు తిరుగుతూనే ఉంటుంది. అయితే ఈరోజు నాతో దేవుడు మాట్లాడిన విషయం ఏంటంటే, నిజానికి మేము కూడా అనుకునే వాళ్ళం, తల్లిదండ్రుల పాపము లేక పితరులు చేసిన పాపం మమ్మల్ని వెంటాడుతుందేమో అని మేము అట్లా తలపోస్తూ మేము ఉంటున్నాం. కానీ ఈరోజు దైవ సేవకునితో మాట్లాడింది ఏంటంటే, చరిత్ర తిరగరాయాలి. హల్లెలూయా. చరిత్రను సృష్టించాలి మనం. నిజానికి ఈ ప్రార్థన నేను ఎప్పటి నుంచో చేస్తున్నా. నా కుటుంబంలో నేను నా ద్వారా నా కుటుంబం దింపబడాలి, అంతేకాదు నా ద్వారా అనేకులు ఆశీర్వదింపబడాలి. ఇది నా ద్వారా జరిగించండి. ఆ ప్రత్యేకమైన ఆశీర్వాదకరమైన జీవితాన్ని నాకు ఇవ్వండి అని కొన్ని సంవత్సరాలు నేను ప్రార్థిస్తున్నాను. ఈ స్తుతి విషయంలో నేను ఏ దైవ సేవకు నేను వర్తమానము వింటున్నాను, అందులో కొన్ని కీ పాయింట్స్ దొరకబడతాను. మంచి వర్తమానాలు అన్ని పాయింట్స్ తీసుకొని ప్రే చేస్తూ ఉంటాను. స్తుతి విషయంలో సహోదరుడు దైవ సేవకులు చెప్పినట్టుగా స్తుతి విషయంలో ఆ విధంగా స్తుతించడం మొదలుపెట్టాను, కార్యాలు చూశాను, ప్రార్థించడం మొదలుపెట్టాను, కార్యాలు చూశాను. ఈ రోజున కూడా ఇంకొక మంచి పాయింట్ ఏంటంటే, మంచమును నిద్రను జయించిన వాడు దేనైనా జయిస్తాడు అనే ఒక మంచి పాయింట్ నాకు దొరికింది. హల్లెలూయా. అది నిజానికి ఆ స్లోగన్ అది నా మైండ్లో తట్టిపోయిందండి. నిజానికి నా డ్యూటీస్ని బట్టి, నా బలహీనతలను బట్టి నేను అంత వేకువ జామున లేవకుండా కనీసం 5 గంటలకైనా లేచి ప్రార్థిస్తాను వ్యక్తిగతంగా. గూగుల్ మీట్లో, తర్వాత ప్లస్ వ్యక్తిగతంగా ప్రేయర్లో నేను ప్రేయర్లో గడుపుతూ ఉంటాను.
కానీ ఈ మధ్యలో నాకు లాస్ట్ ఇయర్లో నేను చాలా బలహీనమైపోయి, నాకు నేనుగా నా శరీరం బలహీనమైపోయి 8 మంత్స్ డ్యూటీ చేయలేదండి. 8-9 మంత్స్ డ్యూటీ చేయలేదు. ఇంకా భయంకరమైన సమస్య పెరిగిపోయింది, అప్పు సమస్య ఇంకా పెరిగిపోయింది. ఇంకా ఫోర్స్ బయట నుంచి నా సమస్య అర్థం చేసుకునే వారు లేరు. ఇట్లాంటి సమస్యను ఫేస్ చేస్తూ ఉన్నాం. నేను గత దాదాపు 3 నెలల నుంచి డ్యూటీ చేస్తున్నాను. మరలా నన్ను ఒక మైండ్లోనే మళ్ళీ బ్రేక్ అయ్యింది. ఏంటంటే దాదాపు 4-5 డేస్ నుంచి నా ఈ కాలు, కుడి కాలు బెనికింది. బెనికి వాపు రావడం, నరాలు రావడం, నరాలు ఉబ్బడం, ఎక్స్రే తీస్తే ఎముక పక్కకు వచ్చిందని చెప్పారు. దాని ద్వారా నాకు చాలా బాధేస్తుంది. ఎప్పుడూ నేను డ్యూటీకి వెళ్దామన్నా ఏదో ఒక ఆటంకం కలుగుతుంది బ్రదర్. దయచేసి ప్రత్యేకంగా నాకు కుటుంబంలో ప్రార్థించండి. నన్ను నా కుటుంబము నా తల్లిదండ్రులు సమర్పించుకున్నారు. నేను డ్యూటీ చేస్తున్నాను. డ్యూటీ నేను సేవ చేయాలి, నా తమ్ముడు డ్యూటీ చేయాలి. నా తమ్ముడు సేవ చేస్తుండు, నేను డ్యూటీ చేస్తున్నాను. కానీ దేవుని పిలుపు ప్రత్యేకంగా నాకు కావాలి, దేవుని స్వరం నేను వినాలి అన్న ఒక ధోరణితోటి నేను డ్యూటీ చేయడం జరుగుతుంది. దేవుడు నాతో మాట్లాడితే తప్పకుండా పరిచర్యలో ఇన్వాల్వ్మెంట్ అవుతాను అన్న ఆలోచనతో నేను ఉన్నాను. కానీ ఇది ఎందుకు నా సమస్య, నా తల మీద భయంకరమైన అప్పు సమస్య ఉంది, దాన్ని తొలగించడానికి నేను డ్యూటీ చేయక తప్పదు కదా. డ్యూటీ చేయడానికి ఇన్ని ఆటంకాలు, ఏదో ఒక సమస్య ఎదురవుతుంది బ్రదర్. తప్పకుండా నా కొరకు నా కుటుంబం ప్రార్థించండి. ఈరోజు వర్తమానంలో 2-3 పాయింట్స్, కీ పాయింట్స్ నాకు దొరికినాయి. ఒకటి, స్తుతి ద్వారా కార్యాలు చేస్తాం. రెండవది, నిద్రను మంచాన్ని జయించిన వాడు తప్పకుండా జీవితంలో సమస్యలు జయిస్తారని. మూడవది, ఇది అందరికీ తెలిసిన విషయమే, యేసు నామములో అడుగుతున్నాము తండ్రి ఆమేన్. ఇది అంతకుముందు నేను ప్రార్థించిందే మర్చిపోయి మళ్ళా అడుగుతున్నాం తండ్రి కాడికే బ్రేక్ అవుతుంది. పొందుకుంటున్నాం తండ్రి అని ఈ రోజు నుంచి చేస్తాను బ్రదర్. హల్లెలూయా. నిజానికి అది కూడా నన్ను ఒకవేళ నేను జయించే, నేనైతే ఏదైతే అడుగుతున్నానో, ఏ ఆశీర్వాదాన్ని కోరుతున్నానో అది స్వీకరించ నా ముందే ఉండొచ్చు. కానీ ఇది ఒకవేళ అడ్డుగా ఉందేమో, అడుగుతా పొందుకుంటున్నాము తండ్రి అని విశ్వాసంతో అడగలేకపోతున్నానేమో. అది ఈ రోజు నుంచి మొదలు పెడతాను, నేను పొందుకుంటాను, మరలా మిమ్మల్ని గోదావరిఖని రప్పిస్తాను బ్రదర్. తప్పకుండా మా కొరకు ప్రార్థించండి. ఈ కూటము, ఈ ప్రార్థన నాకు మా కుటుంబానికి ఎంతో ఆశీర్వాదకరంగాను ఉన్న నమ్ముతూ దేవుని స్తుతిస్తూ ఈ సమయం ఇచ్చిన అయ్యగారికి వందనాలు, మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను.